Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట ముప్పై రెండవ అధ్యాయం మొదటి నుంచి ఏడు వచనములు. యెహోవా, దావీదునకు కలిగిన బాధలన్నిటినీ అతని పక్షమున జ్ఞాపకం చేసుకొనుము. అతడు యెహోవాతో ప్రమాణపూర్వకంగా మాట ఇచ్చి యాకోబు యొక్క బలిష్ఠునికి మొక్కుబడి చేసెను. ఎట్లనగా, యెహోవాకు నేనొక స్థలము చూచువరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలం నేను చూచువరకు, నా వాసస్థానమైన గుడారంలో నేను ప్రవేశింపను. నేను పరుండు మంచం మీదికెక్కను, నా కన్నులకు నిద్ర రానియను, నా కన్నురెప్పలకు కునికిపాటు రానియ్యను అనెను. అది ఎఫ్రతాలో నున్నదని మేము వింటిమి, యాయీరు పొలములలో అది దొరికెను. ఆయన నివాస స్థలములకు పోదము రండి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడదము రండి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తనను సొలొమోను లేక సొలొమోను రోజుల్లో ఎవరున్నా కవి గాని ప్రవక్త గాని రాశాడని చాలామంది బైబిల్ పండితులు భావిస్తున్నారు. సొలొమోను కట్టించిన దేవాలయంలోకి దేవుని మందసాన్ని తీసుకువచ్చిన సమయం కోసం బహుశా ఈ కీర్తన రాసి ఉండవచ్చు. మొదటి వచనాన్ని గమనిస్తే అక్కడ దేవుడు తన ప్రార్థన ఆలకించాలని కోరుతూ రచయిత దావీదు పేరును, అతడు పడిన కష్టాలను ప్రస్తావించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు విశ్వాసులు అంతకన్నా ఉన్నతమైన పేరున ప్రార్థన చేయవచ్చు. దావీదు కుమారుడు, దావీదు ప్రభువు, మన రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామమది. మన సొంత యోగ్యతను బట్టి దేవుని సమీపించలేము గాని, దేవా, యేసును ఆయన కడగండ్లన్నిటినీ జ్ఞాపకం చేసుకో అని ప్రార్థించవచ్చు. రెండవ వచనం గమనిస్తే అక్కడ దావీదు తన భవనంలో ఉంటూ ఇశ్రాయేలు వారి మధ్య దేవుని సన్నిధికి గుర్తుగా ఉన్న ఒడంబడిక మందసం గుడారంలో ఉండిపోవడం సరికాదు అనుకున్నాడు. దేవుని ఇశ్రాయేలు ప్రజల పరలోక రాజుగా గుర్తించాడు దావీదు. ఇహలోక సంబంధమైన రాజైన దావీదు మంచి భవనంలో నివసిస్తూ ఉండగా దేవుని సన్నిధిని సూచించే మందసం ఒక డేరాలో ఉంది. దేవుని మహిమ గురించి దావీదుకు ఎంతో శ్రద్ధ ఉంది గనక అతనికి ఇది తగిన విషయం అనిపించక మానదు. దేవుని కోసం ఒక బ్రహ్మాండమైన దేవాలయాన్ని అతడు కట్టదలిచాడు. నలుదిక్కులా ఉన్న శత్రుల మీద యెహోవా విజయము ఇచ్చి రాజుకు నెమ్మది కలిగించాడు. రాజు తన భవనంలో కాపురం చేశాడు. అప్పుడు ఇదే విషయాన్ని నాతాను ప్రవక్తతో దావీదు పంచుకున్నట్లు సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి నుండి వచనంలో చూడగలం.
ఈ కోరిక మంచిదే, కానీ దేవాలయాన్ని కట్టేందుకు అతడికి అనుమతి లేదు. ఈ విషయం రాజులు మొదటి గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదిహేడు పంతొమ్మిది వచనంలో రాయబడినది. దావీదు చేసిన ఈ మొక్కుబడి అతని చరిత్రను చెప్పిన భాగంలో ఎక్కడా కనిపించదు. దావీదు దేవుణ్ణి ఎంతగా ప్రేమించాడో, తన ప్రజల మధ్య దేవుని నివాస స్థలం విషయం ఎంత ఆసక్తి చూపాడో తెలిపేందుకు ఈ మాటలు ఇక్కడ రాయబడ్డాయి. దేవుని సేవకుల్లో ప్రతి ఒక్కరికి దేవుడిచ్చిన పని ఉంది. ఏ వ్యక్తి మరొకరికి అప్పగింపడున్న పనిని చెయ్యలేడు. దేవుని పని గురించిన నిద్ర కరువైన రాత్రులు మనమెన్ని గడిపాం? ఆరో వచనంలో దేవుని మందసం ఎఫ్రాతాలో ఉన్నట్టు విన్నారు. అక్కడ వెళ్దాం పదండి అంటూ కీర్తనాకారుడు తనతో ఉన్నవారితో అంటున్నాడు. దేవుని ప్రేమించే వ్యక్తి దేవుని నిజ ఆరాధనను, దేవుని ప్రజలు కూడా ప్రేమిస్తాడు. దేవుని ఇంటి విషయంలో మన మనస్తత్వం మన ఆధ్యాత్మిక స్థితికి సూచన. ఇశ్రాయేల్లో దేవుడు మందసం మీద కెరూబులకు పైగా ఆసీనుడై ఉన్నాడని, దేవుని మందసం ఆయన పాదపీఠంగా ఉందని రాసి ఉంది. ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై ఐదో వచనం చదువుకుందాం. సమాజంగా సమకూడి రావడం మానకుండా ఉందాం. అలా మానడం కొందరికి అలవాటు. మనమైతే ఒకరినొకరం ప్రోత్సాహపరుచుకుంటూ ఆ దినం దగ్గర పడటం చూచే కొలది మరీ ఎక్కువగా అలా చేస్తూ ఉందాం. విశ్వాసుల సభకు వెళ్ళడం ఏ విశ్వాసి మానుకోకూడదు. ప్రతి ఒక్కరికి ఇతర విశ్వాసులతో సహవాసం అవసరం. ఈ విశ్వాస జీవితంలో అందరూ ఒకరికొకరు ప్రోత్సహించుకోవాలి. అపోస్తులు ప్రతిరోజు ఎడ తెగకుండా వారు ఏక మనసుతో దేవాలయంలో ఉన్నారు. ఇంటింటా రొట్టె విరుస్తూ దేవుని స్తుతిస్తూ ఆనందంతోనూ యథార్థ హృదయాలతోనూ కలిసి భోజనం చేసేవారని అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం నలభై ఆరో వచనంలో చూడగలం. ఇక్కడ వారికి గుడి గాని ఆరాధన కోసం ఏ కట్టడం గాని లేదు గనక వీలైన చోట్ల సమకూడేవారు. ఈ ఆసక్తి గల విశ్వాసులకు వారానికి ఒకసారి సమకూడడం చాలలేదు. ఇంకా ఇంకా దేవుని వాక్కు విందామని, ప్రార్థన చేద్దామని, సహవాసం చేద్దామని ఆశించేవారు. అదంతా యథార్థంగా సంతోషంగా ఉన్నవారి అంతరంగం నుంచి వచ్చింది. వారి అంతరంగ స్థితిని బట్టి ఊపిరి తీయడం ఎంత సహజమో దేవుని స్తుతించటం అంత సహజం. క్రీస్తు సంఘంలో లేనివారు వారి యథార్థతను, ప్రేమను చూచి వారిని అభిమానించారు. ప్రతిరోజు ప్రజలలో కొందరు యేసు ప్రభు మీద నమ్మకముంచి విశ్వాసుల సహవాసంలో చేరడం ఆశ్చర్యం కాదు. ఆనాటి విశ్వాసుల్లాగా మనము ఉంటే మన రోజుల్లో కూడా అలా జరగదా? దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, దావీదు కలిగిన బాధలన్నిటినీ నుంచి ప్రభా తండ్రి మరి విడుదల చేసి, అయా తండ్రినైనా యుద్ధాలు లేకుండా నెమ్మది కలగజేసినప్పుడు, అయా తండ్రి డేరాలో ఉన్న నీ మందసను గురించిన ఆలోచన దావీదుకు కలిగి, తండ్రి ఎలాగైనా సరే మరి ఒక మందిరం కట్టాలి, ఆ మందిరంలో నిన్ను స్తుతించాలి, ఘనపరచాలి, నీ మందసు ఉండాలని ఆశపడ్డాడు. కానీ దావీదు యొక్క జీవితంలో అది నెరవేరలేదు. కానీ తన కుమారుడైన సొలొమోను చేత తండ్రి ఆ దేవాలయాన్ని కట్టించుకున్నావు. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఏదేమైనప్పటికీ నైనా నువ్వు కృపగల దేవుడు, ఆశగున్న ప్రాణాన్ని తృప్తిపరుస్తావు. దానికి కావాల్సినటువంటి సామాగ్రిని, దానికి కావాల్సినటువంటి అంతటినీ కూడా దావీదు సమకూర్చాడు. అయా, ఎంత ప్రేమ, ఎంత ఆసక్తి! నిజంగా మాకు కూడా దావీదు వలె నీ పట్ల ఆసక్తి, ప్రేమ కలిగి ఉంటే ఎంత బాగుంటుంది. అనేక సందర్భాలలో అయా తండ్రి నైనా మా గురించి మేము ఆలోచిస్తున్నాం, నీ గురించి ఆలోచించటం లేదు. ఏమి తిందామా, ఏమి తాగుదామా, ఇదే ఆలోచనలో ఉంది. కానీ అయా తండ్రి నిన్ను గురించిన ఆలో ఆలోచన లేదు. అనేక చోట్ల నశించిపోతున్న జనులు ఉంటున్నారు, వారి గురించిన ప్రార్థన చేయటం లేదు, అయా ఆలోచన ఉండటం లేదు. తండ్రి మమ్మల్ని క్షమించండి. ఇక మీదటైనా సరే అయా తండ్రి నువ్వు చేసిన మేలన్నిటిని బట్టి తండ్రి నేను ఇతరులకు ప్రభాతని సువార్తను ప్రకటిస్తూ తండ్రి నేను గురించిన సత్యాన్ని ప్రకటించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని, నీ ఆత్మ నడిపింపును మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. ఈ రోజుల్లో ప్రభా యూట్యూబులు, ఫేస్బుక్లు ఇలా అనేక మాధ్యమాలు వచ్చినప్పుడు అయా తండ్రి ఆ మాధ్యమాల ద్వారా ప్రభా తన్ని వాక్యాన్ని వింటున్నారు, అయా తన లైవ్లు చూస్తున్నారు, ఇక మందిరానికి ఎందుకులే అని అనుకుంటున్నారు. కానీ తండ్రి సమాజ మందిరంలోకి వెళ్ళడం అనగా నీ మందిరానికి వెళ్ళడం మానుకోకూడదని హెబ్రీయులకు రాసిన పత్రిక ద్వారా మీరు చాలా స్పష్టంగా అయా తండ్రి మాట్లాడి ఉంటున్నారు. తండ్రి నైనా పదో అధ్యాయం ఇరవై ఐదో వచనం ద్వారా మీరు చాలా సూటిగా మాట్లాడి ఉంటున్నారు. అవును ప్రభా తండ్రి, మానుకోకూడదు, నీ మందిరానికి వెళ్ళాలి, నిన్ను స్తుతించాలి, నిన్ను ఘనపరచాలి అన్న సత్యాన్ని ప్రభా మాకు బోధించినందు బట్టి స్తోత్రాలు. ఎవరైనా సరే ఈ వాక్యం వింటున్నవారు, ప్రార్థనలు ఏకీభవిస్తున్నవారు అయ్యా తండ్రినైనా ఆ విధమైన ఆలోచన ధోరణిలో ఉంటే అది మానుకొని ఇక మీదటైనా సరే నీ మందిరానికి వెళ్ళుటకు వారి మనసులను ప్రేరేపించమని అడుగుచున్నాం. ఎందరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తండ్రి తెలియజేశారో వారి అవసరతలన్నిటిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలన్నింటినీ తీర్చుమని అడుగుచుంటున్నాం. అది ఏ పాటి సమస్య అయినా సరే నీకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు కదా ప్రభువా, సమస్తను సాధ్యమే కాబట్టి కృప చూపించండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. అలాగే ప్రభా తండ్రినైనా సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్బలం చేత నింపి నడిపించండి. అత్తసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి. కాలనీ నాయకులు, గ్రామ నాయకులు, రాష్ట్ర నాయకులు, దేశ నాయకులు జ్ఞాపకం చేసుకొని చక్కని పరిపాలించుటకు నీ పరలో జ్ఞానంతో నింపమని అడుగుచుంటున్నాం. అలాగే తండ్రి, దిక్కులేని వారు, విధవరాలను జ్ఞాపకం చేసుకోండి, అనాథలను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట తిండి కూడా దొరక అలమటిస్తున్న పేద ప్రజలుంటున్నారయ్యా, సహాయం చేయండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి తండ్రి. అలాగేనైనా గర్భఫలం, ఉద్వేగం మేల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. అనేక వ్యసనాల కారణంగా తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. ఆ వ్యసనాల నుంచి, ఆ దురాత్మ శక్తుల నుంచి వారిని విడిపించమని అడుగుతున్నాం. అయ్యా, కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపించండి, సహాయం చేయండి. అయా తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. కృప చూపండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ, మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రం హెచ్చిస్తూ ఎన్నపలుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.